Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలామంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి. మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్ అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది Ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to your channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసాం, మన Ambica sarees వాళ్ళ షాప్కి. సో ఈరోజు మొత్తం కలెక్షన్ ఏంటంటే డోలా కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఇవన్నీ ఒక్క కట్ అంటే సింగిల్ కట్ వస్తుంది, జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. మీకు సారీ మెజర్ అయితే 5.25 నుంచి 5.5 అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది రాదు అనే చెప్పారు, అనే లోపు బ్లౌజ్ వచ్చింది, కానీ చెప్పలేం.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు, చెప్పలేను.
ఓకే,
వస్తే వాళ్ళది, రాకపోతే మనది అంతే ఇంకా.
సో చెప్పలేమండి, ఉంటే ఉంటుంది లేకపోతే లేదనమాట. బ్లౌజ్ అయితే గ్యారంటీ చెప్పట్లేదు. అండ్ చీర అయితే మటుకు 5.25 నుంచి 5.5 వస్తుంది. రేట్ అయితే 150 రూపాయలు. మీరు విన్నది నిజమే, ఓన్లీ 150 రూపీస్ అండి. డోలా ఉంటుంది, మ్యాష్ మిలన్, సో రెండు మిక్స్ కలెక్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 150 రూపీస్ అండి. చాలామంది వాంటింగ్లో ఉన్నారు ఇంకా డోలా తీసుకొని వాళ్ళు. ఏంటి అసలు తీసుకున్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు డిజైన్లు మారుతున్నాయి కాబట్టి మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. సో చూసుకోండి ఫాస్ట్గా, Only 150, 150 రూపాయలు మాత్రమే పడుతుంది.
150, only 150.
సో ఎవరు అయితే ఇగో చూడండి, బ్యాక్గ్రౌండ్ ఏమో లైన్స్, మళ్ళీ దాని మీద కలంకారీ డిజైన్. అసలు ఎంత హెవీగా కూడా ఉన్నాయో డిజైన్లు, ఎప్పటికప్పుడు మారిపోతాయి మేడమ్స్. సో చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా మంచి జెరీ బోర్డర్స్తో. సో చాలా బాగా వస్తుంది అన్నమాట. చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది మొత్తము. ఇదిగో ఇచ్చేయండి, మంచి సపోటా కలర్ కాంబినేషన్. ఇదిగో ఇదంతా కూడా వచ్చేసరికి మంచి డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది విత్ గోమాత డిజైన్ అనమాట.
Black colour combination blouse వస్తే ఇచ్చేస్తారు, అలా ఏం చేసుకోరండి. ఆ ముక్కలు వేస్ట్, వాళ్ళకి మూటలు కట్టడానికి తప్ప దేనికి యూజ్ ఉండదు. సో అట్లా శారీలో ఉంటే మీకు అలా పంపించేస్తారు అంతే. కానీ మ్యాక్స్ అయితే లేదని చెప్తున్నారు. అలా చెప్పి వచ్చినాక మీరు హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి. వావ్, మంచి green and orange colour combination చాలా బాగుంది కదా. విత్ డిజైన్ కూడా ఏంటంటే చాలా వెరైటీగా వస్తున్నాయి, ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట.
ఫుల్ టిష్యూ వస్తుంది, ఇంకా టిష్యూ వస్తుంది తర్వాత.
ఇందులో డోలాలోని టిష్యూనా?
డోలా టిష్యూ నెక్స్ట్ వీక్ ఇస్తాను.
ఓకే, సో డోలా టిష్యూ కూడా వస్తున్నాయండి. అయితే డబ్బులు చక్కగా రెడీ చేసుకొని పెట్టుకోండి, ఇంకా కలెక్షన్స్ మంచి మంచి అట.
డిఫరెంట్ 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 వస్తుంది.
ఓకే, అసలు ఇలాగ షేడెడ్ ఇచ్చి ఉండాలి, ఎంత బాగుందో మనకి. సో ఎల్లో అండ్ గ్రీన్ ఇగో డిఫరెంట్గా మనకి. సో మంచి బ్రైట్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది విత్ జరీ స్టైల్. ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు ఏదైనా సరే మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గానే గ్రాబ్ చేసుకోండి. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
చెప్పండి మేడం.
మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. సో ఇలా మంచి మంచి డిజైన్స్లో అయితే వచ్చేస్తున్నాయండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా కలర్స్ కూడా చూసుకోవచ్చు. మంచి బ్రింజాల్ కానీ, ఇగో పెసరపచ్చ గ్రీన్, అసలు దాని మీద మళ్ళీ ఆ కొంగలి డిజైన్, అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇంక చెప్పాను కదా చాలా డిజైన్స్ వచ్చేస్తాయి అండి. ఇగో దాంట్లో వచ్చిన బ్లౌజ్ అలా పెట్టేశారు, దేనిది అదే. ఇంకో మంచి pink colour combination contrast, light and dark blue షేడ్స్లో అయితే ఉన్నాయి. ఇంకో మంచి peacock design with double border అండి. అసలు మంచి ఫ్యాన్సీ కలర్స్లో అయితే ఉన్నాయి, లైట్ అండ్ డార్క్ షేడ్లోని. సో చాలా బాగున్నాయి. సో చూడండి ఎన్ని డిజైన్స్ అసలు, మంచి ఫ్యాన్సీ డోలాస్ కూడా అయితే ఉన్నాయి ఇందులో. కానీ మీకు అదే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి. కలెక్షన్ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి, సేమ్ రావడం అంటే చాలా కష్టం అన్నమాట. సో ఇట్లా మంచి 3D floral design కాన్సెప్ట్లో కూడా అయితే ఉన్నాయన్నమాట, లైట్ కలర్ షేడ్లోని. ఆల్మోస్ట్ అయితే బ్లౌజెస్ కనిపిస్తున్నాయి, బట్ రాదు అనే తీసుకోండి, ఉంటే హ్యాపీ కాబట్టి. సో రాదు అని మీరు పర్చేస్ చేసుకోండి. సో ఫుల్ ఆఫ్ మొత్తం అంతా కూడా మనకి ఎంచక్క మ్యాష్మిలోను డోలా రెండు మిక్స్ల్లో 150 రూపాయలకి అయితే ఇస్తున్నారు. చూడండి మంచిగా మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ కలర్ కూడా చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. సో ఇలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోని చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ అవ్వకండి అసలు. చూడండి ఇదిగో దేనికి అదే హైలైట్ డిజైన్స్ అనమాట. బట్ జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, క్లియర్గా వినండి, చెప్పే సేల్ చేస్తున్నాం. సో కావాలి అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మీరు గుంటూరులో ఉన్నానంటే ఎంచక్క డైరెక్ట్, అసలు ఎంత హెవీగా ఉందో తెలుసా అండి ఫ్యాబ్రిక్, సూపర్. ఇదిగో అయ్యే బాబోయ్, ఇది 150 అండి, ఇవన్నీ 150. ఓకే, సో చూడండి ఎంత బాగున్నాయో.
అన్ని రెండు మిక్స్ చేసి వెళ్ళిపోతాయి కదా.
అదే మొత్తం కూడా మనకి ఏంటంటే ఈ రోజు అసలు ఇంకా సూపర్ అండి. మీకు ఇటు ఫ్యాన్సీ డోలా ఉంది, టిష్యూ డోలా కొన్ని కలిసి ఎక్కువ రాలేదు, జస్ట్ ఫ్యాన్సీ టైప్లోని. ఇదిగో ఇట్లా కూడా చూసుకోండి, బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్. ఇగో బాందిని స్టైల్ డోలా బెనారస్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి ఈ కట్టల్లో. మేబీ వీళ్ళు చూడలేదో మరి అట్లా మనకి వీడియోకి ఇచ్చేస్తున్నారు, నాకు అర్థం అవ్వలేదు. సూపర్ ఉన్నాయండి.
చూసేదే ఉంది మేడం, అన్నిటిమే మనం దాచిపెట్టుకోవటాలు, వాళ్ళకి ఇచ్చే సగం వీళ్ళకి ఇచ్చే సగం ఏముండదు.
అయ్య బాబోయ్, అసలు ఇంకా సూపర్ అండి కలెక్షన్, మిస్ అవ్వకండి. ఇదిగో సో ఒకదానిని మించి ఒకటి వస్తుంది కలెక్షన్. ప్యూర్ బెనారస్ డోలా సేమ్ రెండు ఉన్నాయి.
సేమ్ రెండు ఉన్నాయి,
ఇదిగో కలర్స్, ఇది బ్లూ షేడ్, ఇది గ్రీన్ షేడ్ చూసుకోండి.
కొంచెం కలర్, కొంచెం కలర్ తేడా.
ఏదైనా 150. సో కలెక్షన్ అయితే మట్టుకు నాకు ఇంకా వాయిస్ అయితే రావట్లేదు, ఎందుకంటే దేనికి అదే హైలైట్ ఉందండి. ఇంకా యానిమల్ థీమ్తో అసలు only sari without blouse, cut concept.
ఓన్లీ శారీ
5.25 నుంచి 5.5 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ అనేది రాదు అని చెప్తున్నారు. 150 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదంటే అంటే ఎక్కువ తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి. 1, 2 అంటే ఇట్లా మీకు పెడుతున్నారు కదా, సో టిక్ మార్క్ చేసి మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పంపించేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసి వాళ్ళు ఉంది అంటే అప్పుడు మీరు మనీ అడ్రస్ సెండ్ చేయగానే మీకైతే వాళ్ళు హోల్డ్ చేసి పెట్టేస్తారు. అయ్యి బాబోయ్ ఏంటండి ఈరోజు, ఇగో చూడండి ఇదంతా వీవింగ్ లంగా అసలు జాయింట్ ఎక్కడ రాదని ఫీల్ అవ్వే కన్నే లంగా ఓనీలు.
ఆఫర్, ఆఫర్
1 minute saris అలాగ డిజైన్ చేసుకుంటే సూపర్. మిడిల్ డిజైన్ అండి ఇవి, మిడిల్ డిజైన్ చీరలు కూడా వచ్చాయి.
ఓన్లీ మేడం, అన్ని సరుకు క్లియర్ అయిపోయింది.
అదే అంటున్నా, అసలు ఈరోజు ఈ వీడియో ఎవరైనా మిస్ అయ్యారంటే సో మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టు అండి. ఎప్పటికప్పుడు అసలు అప్డేట్స్ సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఏ వీడియోకి ఆ వీడియో మీరు అనుకోవచ్చు, సో ప్రతి వీడియోకి ఇలా అంటే మరి కలెక్షన్ కూడా ఉండట్లేదు కదా, అక్కడ అయిపోతుంది. అసలు ఏ వీడియోకి అట్లా ఇంతకు మించి అనేటట్టు తెస్తున్నారు నిజంగా. చూడండి ఇగో బ్యాక్గ్రౌండ్ ఏమో వీవింగ్ లైన్, దాని మీద మళ్ళీ డిజైన్, ఇది హెవీ బార్డర్. ఇదిగో ఇంకా మాటలు కూడా ఎత్తుక్కోవాలండి అసలు. అసలు ఇదిగో మొత్తం ఇంకా అసలు లెహంగా అది కుట్టేసి మీరు ఎంచక్క మంచిగా ఇట్లా హల్దీస్కి దానికి కూడా ఎల్లో స్పెషల్స్లా కూడా తీసుకోవచ్చు.
అయిందా ఎప్పుడైనా?
ఇలా చూసేయండి, ఇంకొక బండిల్ కూడా వేయించేద్దాము. ఎలా అయినా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి 150 రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే మీకు మాత్రం అదనంగా ఉంటుందండి. మీకు ఎంచక్క కావాలంటే డైరెక్ట్ షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కావాలి అంటే మీరు షాప్కి కూడా వచ్చేసేయండి. వచ్చారనుకో మీరు అడిగింది లేకపోయినా ఉన్న వాటిలోని మీరు తీసుకెళ్ళచ్చు అనమాట కలెక్షన్ అనేది. సో అందుకనే చెప్తున్నాను, మీకు రెండు విధాలుగా కూడా ఉంది, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అయితే ఇస్తున్నాను. అంటే ఇంకో బండిల్ వేస్తున్నారు, సో అందుకే అవి కొంచెం పక్కన పెడుతున్నాను అంతే.
ఓకే, సో ఇప్పుడు ఇంకొక బండిల్ కలెక్షన్ కూడా అయితే చూసేద్దాం. One by one video skip చేశారంటే డిజైన్ అయితే వెళ్ళిపోతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎంచక్క చూడండి, ప్రశాంతంగా చూసి ఫాస్ట్గా పింగ్ చేసుకోండి. ప్రశాంతంగా కొనుక్కుంటానంటే కలెక్షన్ ఉండదు. ఇదిగో ఇంకొక బండిల్. ఓకేనా? సో రెడీగా డబ్బులు రెడీగా పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా షాప్కి వచ్చేయండి. లేదు దూరంలో ఉన్నామనుకుంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసేసుకోండి. మీకు రెండు విధాలుగా కూడా ఆప్షన్ ఇస్తున్నారు షాప్ వాళ్ళు. ఇంకా మీది లేట్ అనమాట ఏదైనా. ఇంకో వైట్కి డబుల్ కలర్, క్రీమ్కి navy blue with boxes design. మనకి కడి బార్డర్స్ ఉన్నాయి మంచిగా, ఇట్లా అంటే కడి ప్లెయిన్ వస్తున్నాయి, ఇట్లా డిజైన్ బార్డర్లు కూడా వస్తున్నాయి. ఇంకా బట్ట విషయం అయితే చెప్పని అవసరం లేదు, ఎంత హెవీగా ఉందో తెలుసా సారీ అయితే సూపర్. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఇంత తక్కువ బడ్జెట్ ఎవరు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నమాట. కలెక్షన్ అయితే ఓవరాల్గా సూపర్ ఉంది. సో దేనికి అదే మంచి మంచిగా ఇట్లా డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ఎవరు అయితే మిస్ అవ్వకండి ఇలాంటి కలెక్షన్స్ అనేది. సో మళ్ళీ ఇదే డిజైన్స్ వస్తుందని అయితే చెప్పలేము. ఇట్లా మీకు బండిల్స్ టు బండిల్ కావాలంటే ఇక రెడీగా కలెక్షన్ చక్కగా అయితే పెట్టేశారు. బట్ ఎప్పుడు ఇదే రేట్ అని అయితే చెప్పలేరు, వచ్చిన రేట్కి మీకు అలా అయితే ఇచ్చేస్తున్నారు. ఏ బండిల్కి అదే హైలైట్ అనమాట. కేవలం 150 రూపాయలు అయితే పడుతుంది అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుద్దాం. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.